నమస్తే, ఏపీ అమరావతికి స్వాగతం. గుంటూరు నగరపాలక సంస్థ పరిధిలో శంకరవిలాస్ బ్రిడ్జి పనులు చూస్తున్నాం మనం. ఈ విధంగా కింద ఐరన్ రాడ్ పనులు చేస్తున్నారు చూడండి. పిల్లర్ల నిర్మాణం కోసం ఈ విధంగా త్రవ్వి శంకరవిలాస్ బ్రిడ్జి నిర్మాణ నిమిత్తం పిల్లర్ల కోసం ఈ విధంగా ఐరన్ ఫ్రేమ్వర్క్ చేస్తున్నారు కార్మికులు. శంకరవిలాస్ బ్రిడ్జి చాలా కాలం నుంచి గుంటూరులో పెండింగ్లో ఉంది. ఎట్టకేలకు ఈ బ్రిడ్జి పనులు ప్రారంభం చేశారని చెప్పాలి. కేంద్ర మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారి ప్రత్యేక చొరవతో ఈ విధంగా నిర్మాణ పనులు చేపట్టారని చెప్పాలి. ఇటు నుంచి ఇటుగా వెళ్తే మనం బ్రాడీపేట వైపు వెళ్ళిపోవచ్చు, ఎడం వైపు. కుడి వైపు అరండల్పేట, ఇటు బ్రాడీపేట వెళ్ళిపోవచ్చు అన్నమాట. ఇక్కడ నిర్మాణ పనుల దృష్ట్యా ట్రాఫిక్ని క్రమబద్ధీకరణ చేస్తున్నారు. గుంటూరుకి వెన్నెముక లాంటి శంకరవిలాస్ బ్రిడ్జి త్వరితగతిన పూర్తి కావాలని చాలామంది ప్రజలు కోరుతున్నారు. దాదాపుగా 2 సంవత్సరాలు పడుతుందని ఒక అంచనా వేస్తున్నారు ఇక్కడ అధికారులు. ఏదైనా సరే త్వరితగతిన పూర్తి చేసినట్లయితే ట్రాఫిక్ కష్టాలు తీరిపోతాయని చాలామంది చెప్తున్నారు. ప్రస్తుతం మూడు వంతుల మీదుగా లక్ష్మీపురం వారు మూడు వంతుల ద్వారా కొత్తపేటకి, అదేవిధంగా లాడ్జీ సెంటర్ నుంచి ఇటువైపు బ్రాడీపేట 2వ లైన్లో నుంచి అరండల్పేట 6వ లైన్లో నుంచి ఈ విధంగా ట్రాఫిక్ని క్రమబద్ధీకరణ చేస్తున్నారు. పట్టాపురం వైపుగా కొన్ని వాహనాలు వెళ్తున్నాయి. పెద్ద పెద్ద వాహనాలు కాకుండా ద్విచక్ర వాహనాలు, కేవలం ఆటోలు మాత్రమే ఈ శంకరవిలాస్ ఫ్లైఓవర్ మీదకి వెళ్తున్నాయి అన్నమాట. చిన్న చిన్న కార్లు, ఆటోలు ఇలాంటివి ఇటు వెళ్తున్నాయి. భారీ వాహనాలు, బస్సులు, లారీలు అవన్నీ ఇటువైపుగా బంద్ చేశారు. 3వ లైన్ నుంచి అటుగా వెళ్ళిపోవాలన్నమాట. ఏదైనా సరే నిర్మాణం వేగవంతం చేశారనే చెప్పాలి. శంకరవిలాస్ నిర్మాణ పనులు గుంటూరులో మనం చూస్తున్నాం. ప్రత్యేకంగా ఇక్కడ ఇట్లా వర్క్ ఇన్ ప్రోగ్రెస్ నెమ్మదిగా వెళ్ళాలని ఈ విధంగా బోర్డులు ఏర్పాటు చేశారు. ప్రయాణికులు కానీ బాటసారులు కానీ ఇక్కడ పనుల్ని గమనించి వెళ్ళాలని కూడా తెలియజేస్తున్నారు. సుదూర ప్రాంతాల నుంచి ఇటువైపుగా రాకపోకలు చాలామంది చేస్తుంటారు కాబట్టి ఈ విధంగా అధికారులు ప్రచారం కూడా చేస్తున్నారు. ఇటు నుంచి డైరెక్ట్గా లాడ్జీ సెంటర్ నుంచి డైరెక్ట్గా ఇటుగా వెళ్ళిపోతున్నాయి చూడండి. కొన్ని వాహనాలు ఇటుగా అరండల్పేట 5వ లైన్ మీద 6వ లైన్ నుండి వెళ్తున్నాయి. కొన్ని బ్రాడీపేట 3వ లైన్ వైపుగా వెళ్ళిపోతున్నాయి అన్నమాట. పట్టాపురం వెళ్ళేవన్నీ ఇటుగా వెళ్ళిపోతున్నాయి.
ఈ విధంగా అరండల్పేట కొన్ని వాహనాలు, బ్రాడీపేట కొన్ని వాహనాలు వెళ్తున్నాయి. శంకరవిలాస్ ఫ్లైఓవర్ బ్రిడ్జి మీద దాదాపుగా ఆటోలు, కార్లు, చిన్న చిన్న వెహికల్స్ తప్ప భారీ వాహనాలు నిషేధం అని చెప్తున్నారు. కొంతకాలం తర్వాత ఇక్కడ కూడా పూర్తిగా నిషేధం చేస్తారని చెప్తున్నారు. చూడండి, సిటీ సర్వీసు ఇటు నుంచి బ్రాడీపేట మీదకి వెళ్ళిపోతుంది. లాడ్జీ సెంటర్ నుంచి వచ్చిన సిటీ సర్వీసు బ్రాడీపేట మీదుగా అటుగా వెళ్తుందన్నమాట. ఈ విధంగా ఇటువైపు బస్సుల్ని నిలుపుదల చేశారని చెప్తున్నారు. ప్రజలు, ప్రయాణికులు సహకరించాలని కార్పొరేషన్ అధికారులు, రవాణా శాఖ వారు కోరుతున్నారన్నమాట. ఏదైనా ఒక భారీ ప్రాజెక్టు, ఈ ప్రాజెక్టుకి నగర పౌరులందరూ సహకరించాలని కోరుతున్నారు. ఏదైనా కేంద్ర మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు ప్రత్యేక చొరవతో ఈ పనులు వేగవంతం చేశారని చెప్పాలి. అధికారంలో వచ్చిన నాటి నుంచి ఏడాది దాటిన తర్వాత ఈ పనులన్నింటినీ వేగవంతం చేశారని చెప్పాలి. గతంలో 5 సంవత్సరాలు ఈ పనుల గురించి ఎవరు పట్టించుకోలేదని, ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ పనుల్ని వేగవంతం చేశారని ఇక్కడ బాటసారులు, ప్రజలు, రైతులు చాలామంది వ్యాఖ్యానం చేస్తున్నారు. శంకరవిలాస్ బ్రిడ్జి పనులు మనం చూస్తున్నాం. ఏదైనా భవిష్యత్తులో గుంటూరు ఒక గ్రేటర్ గుంటూరుగా ఆవిర్భావం చెందడం దృష్ట్యా గుంటూరు సమీప గ్రామాలు కూడా గుంటూరు కార్పొరేషన్లో కలుపుతారని చెప్తున్నారు. ఈ దిశగా అటు అమరావతికి, విజయవాడకి ప్రక్కనే ఉన్న గుంటూరు కూడా పెద్ద సిటీగా, మెగా సిటీగా ఆవిర్భావం చెందే అవకాశం ఉంది. ఒకవైపు అమరావతి చెందుతూనే మరొక వైపు గుంటూరు కూడా అభివృద్ధి చెందాలని చాలామంది కోరుతున్నారు. ఈ దిశగా ప్రభుత్వం మరింత అభివృద్ధి చేసే దిశగా ముందుకెళ్తుందని చెప్తున్నారు. భవిష్యత్తులో గుంటూరు కార్పొరేషన్ పరిధిలో సమీప గ్రామాల, సమీప మండలాల్లోని గ్రామాలన్నీ కూడా, గుంటూరు రూరల్ మండలంలో ఉన్న గ్రామాలన్నీ గుంటూరు కార్పొరేషన్ పరిధిలో చేరుస్తారని చెప్తున్నారు. ఈ దిశగా మరింత విస్తరణ జరిగినట్లయితే మరింత అభివృద్ధి పనులు జరిగే అవకాశం ఉంది. కేంద్రం నుంచి కానీ రాష్ట్రం నుంచి కానీ ప్రత్యేక నిధులు కూడా రావచ్చని చెప్తున్నారు. ఈ విధంగా స్వచ్ఛ భారత్ కూడా ఎక్కువ పాటిస్తున్నారు ఇక్కడ. స్వచ్ఛ భారత్లో భాగంగా ఢిల్లీలో ఇటీవల నగర మేయర్ గారు, కమిషనర్ గారు ప్రత్యేకంగా అవార్డు కూడా స్వీకరించారు. స్వచ్ఛ గుంటూరు ప్రచార కార్యక్రమం విజయవంతం చేసినందుకు గాను రాష్ట్రంలోనే గుంటూరు నగరపాలక సంస్థ ప్రథమ స్థానం వచ్చిందని చెప్తున్నారు. ఈ దిశగా ప్రత్యేక కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఈ విధంగా స్వచ్ఛ భారత్లో భాగంగా స్వచ్ఛ గుంటూరు అవార్డు రావడం ఎంతో సంతోషంగా ఉందని మేయర్ గారు వ్యాఖ్యానం చేస్తున్నారు. ఒకవైపు ఎమ్మెల్యేలు, మరొక వైపు మేయర్ గారు, మరొక వైపు ఎంపీ గారు, ఈ విధంగా ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఈ శంకరవిలాస్ బ్రిడ్జి గురించి, పనుల గురించి ఎప్పటికప్పుడు వాకప్ చేయటం, పనుల్ని వేగవంతం చేస్తున్నారు. ఏదైనా భవిష్యత్తులో గుంటూరు నగరానికి తలమానికంగా ఉన్న ఈ శంకరవిలాస్ బ్రిడ్జి పనులు తొందరగా అవ్వాలని ఇక్కడ ప్రజలు చాలామంది కోరుతున్నారు. అదేవిధంగా రాష్ట్రంలో మిగిలిన ఫ్లైఓవర్ పనులు కూడా త్వరలో ప్రారంభమవుతాయని కూడా చెప్తున్నారు ఎంపీ గారు. సిటీ సర్వీస్ చూడండి, ఇటు నుంచి ఇటుగా తిప్పేస్తున్నారు. మనం అరండల్పేట, బ్రాడీపేట చూస్తున్నాం శంకరవిలాస్ సెంటర్లో. ఇటుగా అరండల్పేట, ఇటు బ్రాడీపేట అన్నమాట. నందివెలుగు ఫ్లైఓవర్ పనులు కూడా ప్రారంభిస్తున్నారు. త్వరలో ఆ నందివెలుగు ఫ్లైఓవర్ పనులు పూర్తి చేస్తారని చెప్తున్నారు. అంటే సగంలో ఆగిపోయిన నందివెలుగు ఫ్లైఓవర్ పనులు ఈ డిసెంబర్ నాటికి పూర్తి చేస్తారని ఒక అంచనా వేస్తున్నారు. ఈ విధంగా పాత గుంటూరు సమస్యలు, ఇటువైపు పశ్చిమ గుంటూరు సమస్యగా ఉన్న శంకరవిలాస్ సమస్య, ఈ సమస్యలన్నీ కూడా త్వరితగతిన పూర్తి అవుతాయని కేంద్ర మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు తెలియజేస్తున్నారు. ఏదైనా సరే గుంటూరుకి పెమ్మసాని చంద్రశేఖర్ గారు ఎంపీ కావడం, కేంద్ర మంత్రి కావడం వల్ల గుంటూరు ప్రజలకి ఎంతో సంతోషంగా ఉందని చెప్తున్నారు. అభివృద్ధి పనుల మీద ప్రత్యేక శ్రద్ధ తీసుకొని త్వరితగతిన పనులు ప్రారంభించడం, శంకుస్థాపన చేయడం, పూర్తి చేయడం ఇవన్నీ కూడా వేగవంతం చేస్తున్నారు. కాబట్టి పెమ్మసాని చంద్రశేఖర్ గారు పరిపాలనా దక్షుడని చాలామంది కితాబిస్తున్నారు ఇక్కడ ప్రజలు. ఏదైనా సరే భవిష్యత్ తరాలు దృష్టిలో పెట్టుకొని ఇక్కడ ఫ్లైఓవర్ బ్రిడ్జి నిర్మాణం చేయటం ఎంతో సంతోషంగా ఉందని ఇటువైపుగా రాకపోకలు సాగిస్తున్న ప్రజలు కూడా చాలామంది చెప్తున్నారు. శంకరవిలాస్ బ్రిడ్జి పనులు మనం చూస్తున్నాం. ట్రాఫిక్ని అటుగా మళ్లిస్తున్నారు చూడండి. భవిష్యత్తులో పెరిగే జనాభాకు అనుగుణంగా ఇలాంటి బ్రిడ్జీలు ఎన్నో అవసరమని కూడా చెప్తున్నారు. శంకరవిలాస్ బ్రిడ్జి గుంటూరు నగరపాలక సంస్థ పరిధిలో మనం చూస్తున్నాం. ఈ విధంగా గుంటూరులో చాలా వార్డుల్లో కూడా సీసీ రోడ్లు వేస్తున్నారు. గుంటూరు తూర్పు నియోజకవర్గంలో, గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో కూడా ప్రత్యేకంగా సిమెంట్ రోడ్లు, డ్రైన్ల పనులు కూడా చేస్తున్నారని మేయర్ గారు తెలియజేస్తున్నారు. ఒకవైపు శంకరవిలాస్ బ్రిడ్జి పనులతో పాటుగా కార్పొరేషన్ అధికారులు మరింత పనుల మీద వేగం పెంచారని చెప్పాలి. శంకరవిలాస్ ఫ్లైఓవర్ బ్రిడ్జి పనులు, గుంటూరు కార్పొరేషన్, గుంటూరు జిల్లా.